హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రాగి పిండితో అప్పం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు రాగి పిండి బెల్లంతో ఇలా అప్పం బూరెలు కనుక ప్రిపేర్ చేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదు. మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పాలని తీసుకుంటున్నాను. ఈ పాలల్లో బొంబాయి రవ్వ కలిసే విధంగా ఇలా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. ఇలా 10 నిమిషాల పాటు పక్కన పెడితే బొంబాయి రవ్వ పాలని ఇలా చక్కగా పీల్చేస్తుంది. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా బ్లెండ్ చేయాలి. ఇక్కడ చూడండి, బొంబాయి రవ్వని మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు వరకు బెల్లం తురుముని వేస్తున్నాను. ఇలా బెల్లం తురుము వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వ కొలిచిన కప్పుతోనే పావు కప్పు వరకు గోధుమ పిండిని, పావు కప్పు వరకు రాగి పిండిని వేశాను. ఇలా వేసేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ పావు కప్పు వరకు పాలు పోసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టేస్తే ఇప్పుడు అప్పం బూరెలు ప్రిపేర్ చేయడానికి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ పట్టిన పిండిని ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేశాను. ఆ తర్వాత ఈ పిండిలోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని, అలాగే ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేశాను. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసేయాలి. అప్పం బూరెలు ప్రిపేర్ చేయడం కోసం పిండి మరీ ఎక్కువ లూజుగా కానీ అలాగని గట్టిగా కానీ ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక గుంట గరిటెని తీసుకుంటున్నాను. నూనెలోకి వేసేటప్పుడు వీలుగా ఉండటం కోసం ఇలా గుంట గరిటెని తీసుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ చక్కగా వేడైన తర్వాత అప్పం బూరెలు మంచి షేప్ రావటం కోసం ఇలా ఒక మూతని పెట్టేసేయాలి. ఈ మూత కొంచెం వేడైన తర్వాత గరిటెతో మూతని ఇలా నిదానంగా పైకి తీసుకోవాలి. మూతలో కొంచెం నూనె ఉంచే పిండిని వేయాలండి. పిండిని మూతకి నిండుగా కాకుండా సగం వరకు వేస్తే సరిపోతుంది. ఇలా పిండి వేసి నూనెలో నిదానంగా వదిలేసేయాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ అప్పం బూరెలని డీప్ ఫ్రై చేయాలి. అప్పుడే అప్పం బూరెలు చక్కగా లోపల వరకు డీప్ ఫ్రై అవుతాయి. ఇక్కడ చూడండి, బూరె కాస్త ఫ్రై అయిన తర్వాత దాని అంతటికదే పైకి వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా మంచిగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేసి నూనెలో నుంచి పక్కకు తీసేయాలి.
ఇలానే రిమైనింగ్ ఉన్న పిండిని అంతటితో అప్పం బూరెలు ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మనం పిండిని ఇలా మూతలో వేసి అప్పం బూరెలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బూరెలు చక్కగా రౌండ్గా వస్తాయండి. ఈ బూరెలని రాగిపిండి బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే అన్నీ కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా తక్కువ టైంలో చాలా చాలా టేస్టీగా ఈ బూరెల్ని తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, రెండోసారి వేసిన బూరె కూడా చక్కగా పొంగుతూ డీప్ ఫ్రై అయింది. ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఈ బూరెను కూడా పక్కకు తీసేసేయాలి. అంతే అండి. Thank you for watching.